హాయ్ అండి, నేను మీ మాధవిని. చాలా రోజుల నుంచి టమాటా పచ్చడి గిన్నె కొలతలతోటి కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోగలిగేటట్టు చేసి చూపించమని అడుగుతున్నారండి మన సబ్స్క్రైబర్స్ కొంతమంది. సో వారందరి కోసం ఈరోజు సింపుల్గా ఎవరైనా ఈజీగా చేసుకునేటట్లు గిన్నె కొలతలతోటి పచ్చడి చేసి చూపిస్తాను. ఈ పచ్చడి 3 నెలల వరకు నిలువ ఉంటుందండి. రండి తయారీ విధానాన్ని చూపిస్తాను. ఫస్ట్ నేను ఇక్కడ హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నానండి. హాఫ్ కేజీ తోటి టమాటా పచ్చడి చేసి చూపిస్తాను. ఈ టమాటాలు ఎలా ఎంచుకుంటారంటే బాగా గట్టిగా ఎర్రగా ఉన్న టమాటాలు తీసుకోండి. పచ్చడి టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగా వస్తుంది. ఈ టమాటాలని కడిగిన తర్వాత తడి లేకుండా నీట్గా తుడిచిపెట్టుకోండి. తడి ఉంటే పచ్చడి నిలువ ఉండదండి ఎక్కువ రోజులు. తుడుచుకున్న తర్వాత ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నేను అన్ని టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కొలుచుకోండి. ఏదైనా చిన్న గిన్నె తీసుకొని, మీకు ఇంట్లో గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నె ఏ గిన్నెతో అయినా సరే ఇలా ముక్కలు కొలుచుకోండి. ఇక్కడ నాకు 5 కప్పులు వచ్చాయండి ఈ టమాటా ముక్కలు. మీరు ఏ ప్యాన్లో అయితే ముక్కలు ఉడికించుకోవాలి అనుకుంటున్నారో ఆ ప్యాన్లోనే ఈ టమాటా ముక్కల్ని వేసుకోండి. మామూలుగా అయితే కేజీ టమాటాలకి 100 గ్రాముల చింతపండు అలా వేస్తారండి కొలతలతోటి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకుంటారని నేను ఇలా గిన్నె కొలతలతో చెప్తున్నాను. చాలామంది అడిగారు కూడా ఈ రెసిపీ చేయమని. చూడండి, నాకు ఇక్కడ 5 కప్పులు టమాటా ముక్కలు వచ్చాయండి. ఇప్పుడు ఇదే కప్పుతోటి అన్ని కొలుచుకొని తీసుకోవాలి. ఒక 3/4 కప్పు దాకా చింతపండుని తీసుకోండి. చింతపండుని ఇలా విడతీసి ఈనెలు ఏమన్నా విత్తనాలు అన్నీ తీసేసి ఇలా 3/4 కప్పు వచ్చేటట్లు చూసుకొని వేసుకోండి. 3/4 కప్పు అంటే మీకు సుమారుగా ఒక 50-60 గ్రాముల దాకా ఉంటుందండి. నేను గుప్పెడితో కూడా పట్టుకొని చూపిస్తాను చూడండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత ఉంటుంది చింతపండు. ఇంత వేస్తే సరిపోతుంది హాఫ్ కేజీకి. అదే మీకు 6 కప్పుల దాకా టమాటా ముక్కలు వచ్చాయనుకోండి, 1 కప్పు చింతపండు వేసుకోవాలి. ఈ చింతపండుని ఇలా విడదీసి వేసేసేయండి. ఇప్పుడు ఇదే కప్పుతోటి పావు కప్పు కంటే కొద్దిగా తగ్గించి ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు సరిపోలేదు అంటే మళ్ళీ మనం చూసుకొని వేసుకోవచ్చు. కొద్దిగా తగ్గించాను నేను పావు కప్పు కంటే కూడా. ఇప్పుడు మళ్ళీ ఇదే కప్పుతో హాఫ్ కప్పు ఆయిల్ పోసుకోండి. ఈ ఆయిల్ నేను సన్ఫ్లవర్ ఆయిలే వేసానండి. మీరు కావాలంటే పల్లి ఆయిల్ వేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు ఈ ఆయిల్ కూడా వేసిన తర్వాత ఈ ప్యాన్ని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టేయండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. బాగా మగ్గిపోవాలి టమాటా ముక్కలు చింతపండు అనేది. అలా మగ్గేంత వరకు మూత పెట్టి ఉడకనివ్వండి. ఈలోపు మరొక ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో 2 టీ స్పూన్లు ఆవాలు వేసుకోండి. 1 టీ స్పూన్ మెంతులు వేసుకోండి. ఈ మెంతులు ఆవాలు అనేవి నేను ఈ స్పూన్ తోటి కాస్త చిన్నగా ఉన్న స్పూన్తో తీసుకున్నానండి. మెంతులు మళ్ళీ ఎక్కువైపోతే పచ్చడి చేదు వచ్చేస్తుంది. హాఫ్ కేజీ పచ్చడే కాబట్టి ఒక చిన్న టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇవి రెండింటిని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించండి, మాడకుండా. ఇప్పుడు చూడండి, ఇలా కొద్దిగా కలర్ మారి బాగా వేగాలి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఏదైనా గిన్నెలోకి తీసుకొని కొద్దిగా ఆరనివ్వండి. ఆరిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పొడిలాగా చేసుకోండి. ఇలా చేసుకున్న ఈ పొడిని పక్కన పెట్టేసుకోండి.
ఈలోపు టమాటా ముక్కలు కూడా మగ్గిపోయి ఉంటాయి చూడండి. లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యి ఇలా టమాటా చింతపండు అనేది బాగా మగ్గిపోవాలండి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. మరి చిక్కగా ఉడికించేసుకున్నా కానీ మీకు పచ్చడి గట్టిగా అయిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఈ టమాటా మిశ్రమం అనేది కాస్త చల్లారిన తర్వాత మనం ఏ కప్పుతోటి టమాటా ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతోటి 3/4 కప్పు కారం వేసుకోండి. ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేయండి. ఈ టమాటా పచ్చడిలో కొంతమంది పసుపు వేసుకోరండి, మీకు పసుపు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు చూడండి, కారం అనేది ఇలా పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఇలా మిక్సీ జార్ తీసుకొని ఈ పచ్చడి మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని లైట్గా మిక్సీకి పట్టుకోవాలండి. మరి మెత్తటి పేస్ట్ లాగా చేయమాకండి, కాస్త బరకగా ఉండేటట్లే మిక్సీకి వేసుకోవాలి. కొందరు మిక్సీకి వేసుకోకుండా డైరెక్ట్గా ఇలానే పోపు పెట్టేసుకుంటారండి, అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే మనకు చింతపండు అన్నీ వేసాం కాబట్టి కొద్దిగా మిక్సీకి వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకున్న పచ్చడిని పక్కన పెట్టేసుకోండి, పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో 3/4 కప్పు దాకా ఆయిల్ పోసుకోండి. మీరు టమాటాలు కొలుచుకున్న కప్పుతోటే తీసుకోవాలి ఆయిల్ కూడా. ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉందనుకోండి మీకు పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. ఎప్పుడైనా పచ్చళ్ళకి కొద్దిగా ఆయిల్, సాల్ట్ అనేది ఎక్కువ ఉండాలి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసి వేయించండి. ఆవాలు చిటపటలాడిన దాకా వేగనివ్వండి. ఇప్పుడు ఈ ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక 15 దాకా వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేయండి. దీంట్లోనే ఒక్క పావు టీ స్పూన్ దాకా ఇంగు వేసుకోండి. పచ్చడి కదండి, ఇంగు ఫ్లేవర్ బాగుంటుంది. దీంట్లోనే 2 లేదా 3 రెమ్మల కరివేపాకు వేసుకోండి. అలాగే ఒక 5-6 ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకొని పోపు మొత్తాన్ని బాగా వేగనివ్వండి. ఇప్పుడు పోపు అనేది ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత పచ్చడి మొత్తాన్ని ఈ పోపులో వేసుకోండి. ఇలా పచ్చడి మొత్తం వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా ఆవు పిండి, మెంతిపిండి, ఆ పిండిని కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. పచ్చడి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా అని. ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఇలా కలిపేసిన తర్వాత బాగా ఆరనివ్వండి. ఆరిపోయిన తర్వాత ఏదైనా సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు 3 నెలల వరకు నిలువ ఉంటుందండి ఈ పచ్చడి. ఎప్పుడైనా ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు సడన్గా ఈ పచ్చడి కొద్దిగా వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఈ పచ్చడి టిఫిన్స్లో కూడా బాగుంటుంది. అంతే అండి, సింపుల్ కదా. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. ఈ కొలతలతో ఒక్కసారి పచ్చడి చేసి చూడండి, ఎవరైనా చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా చేస్తారు, అంత బాగా వస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.